Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం నుండి రెండవ పాఠ్యాంశం బతుకు గంప, ఈ పాఠానికి సంబంధించి అతి ముఖ్యమైన ప్రశ్న. బతుకు గంప పాఠం ఆధారంగా ఎల్లమ్మ రచయిత్రుల మధ్య చర్చను సంభాషణ రూపంలో రాయండి. ఇది పదవ తరగతి పబ్లిక్ పరీక్షలో పదవ ప్రశ్నగా సృజనాత్మకత వ్యక్తీకరణ ప్రశ్నగా వచ్చే అవకాశం చాలా ఉంది. Most important question. దీనిని ఒకసారి చూద్దాం. జవాబు: ఎల్లమ్మ, అమ్మగారు బాగున్నారా? రచయిత్రి, నేను బాగున్నాను, నువ్వేంటి అలా ఉన్నావు, ఏమైంది? చాలా రోజుల నుండి రావడం లేదు ఎందుకు? ఎల్లమ్మ, ఏమని చెప్పనమ్మా, మా ఆయనకు యాక్సిడెంట్ అయ్యింది, కాలు విరిగింది, ప్రాణానికి ప్రమాదం లేదు, కానీ ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నాడు ఉన్నాడమ్మా. రచయిత్రి, అయ్యో, నీకు ఎంత కష్టం వచ్చింది ఎల్లమ్మ, మరి నువ్వు ఇక్కడకు ఎందుకొచ్చావు? ఎల్లమ్మ, ఆసుపత్రి ఖర్చులకు డబ్బులు కావాలి కదమ్మా, పిల్లల పేరు మీద నెలకు వంద రూపాయలు కడుతున్నాను, అవి తీసుకుని వెళ్ళడానికి ఊర్లోకి వచ్చానమ్మా. రచయిత్రి, మరి మీ వాళ్ళు ఎవరూ రాలేదమ్మా, రాలేదా? ఎల్లమ్మ, ఎవరి పనులు వాళ్ళకుంటాయమ్మా, మా కోసం ఎవరొస్తారు? రచయిత్రి, ఇప్పుడు నీకు డబ్బులు సరిపోతాయా? ఎల్లమ్మ, పండ్లమ్మి కూడబెట్టిన సొమ్ము ఉందమ్మా, సరిపోతుంది బాధపడుతూ చెప్పింది. రచయిత్రి, బాధపడకు ఎల్లమ్మ, నీ మంచితనమే నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతుంది. ఎల్లమ్మ, ఇంట్లో ఉన్న సామాన్లు సర్దుతానమ్మా అంటూ సర్దుతుంది. ఇల్లు ఊడ్చి అంట్లు తోమి ఇంకా వెళ్ళొస్తానమ్మా. రచయిత్రి, సరే ఎల్లమ్మ, ధైర్యంగా ఉండు, నీకు నేను తోడుగా ఉంటాను. ఈ విధంగా రచయిత్రి ఎల్లమ్మ వీరిద్దరి మధ్య సంభాషణని ఒక పేజీకి అటు ఇటు రాస్తే పూర్తి మార్కులు పడే అవకాశం ఉంది. మరిన్ని పదవ తరగతి తెలుగు పబ్లిక్ పరీక్షకు సంబంధించి ముఖ్యమైన అంశాలను తెలుసుకోవడానికి All Purpose channelని సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు పంపించండి. Thank you.